చంద్రుడు మన మనసుకి ప్రతీక. గ్రహణం వస్తే చంద్రుని కాంతి తాత్కాలికంగా ఆవరించబడుతుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా కోపం, భయం, అనుమానం మనసు వెలుగుని కప్పేస్తాయి. కానీ ఒక నిజం గుర్తుంచుకోవాలి, గ్రహణం శాశ్వతం కాదు. అలాగే మనసు మీద పడే చీకట్లు కూడా తాత్కాలికమే. Bhagavadgita ఏం చెబుతోందంటే, యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. గాలి లేని ప్రదేశంలో వెలిగే దీపంలాగానే సాధన కలిగినటువంటి మనసు స్థిరంగా ఉంటుంది. కాబట్టి చంద్రగ్రహణాన్ని చూసే ప్రతిసారి మనసుని గుర్తు తెచ్చుకోవాలి. చీకట్లు ఎప్పటికీ నిలవవు, వెలుగు మళ్ళీ తిరిగి వస్తుంది. నేను మీ Soujanya, spiritual wellness coach and Sanskrit tutor. ధన్యవాదాలు.